ఓం వసుదేవ సుతం దేవం కంస కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యరాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాశుల వారు పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని వక్రించి మనకి మీనరాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజ బుద్ధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ని కుజుడు రవి పద్నాలుగు జూన్ని మకరం లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప ప్లానిటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు మా ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ ముహూర్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి ఏలినట్స్ అనేవి జరుగుతున్నాయి అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తోంది అలాగే తులరాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వల్ల ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహుల్ ఎఫెక్ట్ వల్ల కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల మా కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకేమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటిని ఆపేయలేం కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చు అక్కర్ లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషితో మనం చేసుకుంటే మీకు తృప్తిగా ఉంటుందన్నమాట ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టం అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడూ ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి ఆదాయాలు మరి డౌన్ఫాల్లో ఉంటాయి జనవరి నెలలో గతంలో చేస్తున్నటువంటి ఉద్యోగంలో కొంతమందికి మరి వీళ్ళకు ఉద్యోగాలు నష్టపోవడం అనేటటువంటివి జరుగుతాయి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు అయితే అవన్నీ ఇంకా కూడా ఏమి కూడా ఒక దారికి రావనమాట అయినప్పటికీ కూడా ప్రయత్నాలు ఆపకుండా వీళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా కోర్టు సమస్యల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి అటువంటి వాటిని అన్నిటినీ కూడా అధిగమించేటటువంటి ప్రక్రియలో వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క నూతన స్నేహాలు అనేటటువంటి నూతన బంధుత్వాలు నూతన స్నేహాలు నూతన బంధుత్వాలు అన్నీ కూడా ఈ రాశి వారికి నెలలో కలగడానికి అవకాశాలు ఉంటాయి కొత్త కొత్త వ్యాపారాలు మనము చేయాలి అనేటటువంటి కసి వీళ్ళల్లో పెరుగుతూ ఆ యొక్క దృష్ట్యా వీళ్ళంతా కూడా పనిచేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ వారికి అందరికీ కూడా మనకి రాహుగ్రహ దృష్టిరీత్యా మరి లేనటువంటి అపనందలు మీపై పడ్డానికి ఉంటాయి అయినప్పటికీ కూడా మీరు దాని నుంచి బయటపడగలుగుతారు చెక్కు చెదరకుండా మీరు ఎదిరించి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది అలాగే ఈ రాశి వారికి వ్యవసాయము ఈ ఎరువుల వ్యాపారాలు చాలా అనుకూలంగా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క శని మరి వక్రించి మీనరాశిలో ఉన్న కారణంగా ఆరోగ్యానికి ఏ లోటు కూడా లేకుండా ఉంటుంది అయితే గతంలో మనకి చిన్న చిన్న తుమ్ములు జలుబులు రొంపలు జ్వరాలు ఇలాంటివన్నీ కూడా వచ్చేసేస్తూ ఉండేవి అయితే మీరు గత ఈ యొక్క నెల ఆఖ ఆఖరి నుంచి కూడా మీరు డైటింగ్ పొందడం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం ద్వారా మరి ఆకుకూరలు కూరగాయలు ఇలాంటివన్నీ కూడా పచ్చి పచ్చివి తిన్నాం ఇలా ఇలా డైటింగ్ చేయడం ద్వారా మీరందరూ కూడా ఆరోగ్యాలు చాలా చక్కగా చూసుకుంటూ వెజిటేరియన్ శాకాహారంతో తింటూ ఆరోగ్యాలు మంచిగా చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే గురుగ్రహ దృష్టి రీత్యా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మరి అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయి పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి దేవాలయాలు అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము రహస్యమైనటువంటి శత్రువులు మీకు ఏర్పడతారు అదేవిధంగా పిల్లలు కూడా మిమ్మల్ని చదువుకోమని చెప్పినప్పటికీ కూడా మీరు చదువుకోకుండా వీళ్ళంతా కూడా అలర్లు చేయడము తర్వాత కాలాన్ని పాడు చేయడము ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ వచ్చేసేయడము ఎగ్జామ్స్ రాయడము మరి ఈ వీటిల రీత్యా మరి పరీక్షల్లో ఫెయిల్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి క్రమంలో జరుగుతూ ఉంటాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులరాశి వారికి రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదవాలా రాహుకి కిలోంపావు మినుమల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే దశమహా విద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపానాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పులిహార నైవేద్యం పెట్టి మరి అమ్మవారి త్రిపుర భైరవే అమ్మవారికి కూడా మనం పూజించడం ద్వారా మనకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మేడిచుట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది శుభమస్త్రం